బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం తగ్గినట్లు తగ్గిన బంగారం ధర అయితే ఇప్పుడు భారీగా పెరుగుతుంది. పది గ్రాముల మెని బంగారం ధర అయితే ఎనభై మూడు వేలకు చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. కిలో వెండి తొంభై నాలుగు వేల మూడు వందలుగా ఉంది. అయితే భారీగా పెరుగుతున్న బంగారం ధరలు చూసి అయితే సామాన్యులు జరుచుకుంటున్నారు. అయితే అమెరికా పరిస్థితుల వల్లనే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ వివిధ దేశాల ఉత్పత్తులపై ఆంక్షలు విధించడంతో పాటు సుంకాలు కూడా పెంచుతామని హెచ్చరించడంతో అయితే ఈ యుద్ధం, వాణిజ్య యుద్ధం మొదలవుతుందని చెప్పేసి చాలామంది పెట్టుబడిదారులు అయితే బంగారం మీద పెట్టుబడి పెడుతున్నారని, అందుకే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. భవిష్యత్ కాలంలో బంగారం ధర తొంభై వేలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. మన సమీప భవిష్యత్తులో అయితే పది గ్రాముల మెలుగు బంగారం ధర ఎనభై ఐదు వేల వరకు చేరే అవకాశం ఉందని చెప్పేసి అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల కారణంగానే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. ఒకవేళ ట్రంప్ కొన్ని విధానాలు అంటే విదేశాలపై సుంకాలు విధించకుండా, ఆంక్షలు విధించకుండా ఉన్నట్లయితే బంగారం ధర అదుపులో ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వారు భావిస్తున్నారు. ఇక అంతర్జాతీయంగా మనం చూసుకున్నట్లయితే ఔన్స్ బంగారం ధర రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు డాలర్లుగా ఉంది. ఒక ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ ఒకటి గ్రాముల బంగారంగా మనం చూసుకోవచ్చు. అంతర్జాతీయంగా కూడా భారీగా బంగారం ధర అయితే పెరుగుతుంది. భవిష్యత్తులో అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళు లేనప్పటికీ కూడా ఫిబ్రవరి మార్చిలో కూడా భారీగా పెళ్ళిళ్ళు ఉంటాయి. భారత్లో పెళ్ళిళ్ళు అంటే బంగారం పైన ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. ఎందుకంటే ఆడపిల్లలకు, వధువులకైతే బంగారం పెడుతుంటారు. ఈ నేపథ్యంలో దేశంలో బంగారం డిమాండ్ పెరిగితే కూడా ధర కూడా పెరుగుతుందని చెప్పేసి అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత మార్చిలో కూడా బంగారం ధర భారీగా పెరిగింది. ఆ తర్వాత బడ్జెట్ సందర్భంగా అయితే కేంద్రం బంగారం దిగుమతి సుంకంపై సుంకాన్ని కాస్త తగ్గించడంతో అయితే అప్పట్లో బంగారం ధర తగ్గింది. కానీ తర్వాత మళ్ళీ పెరుగుతూ పెరుగుతూ వస్తూ దాదాపు ఎనభై మూడు వేలకు చేరుకుంది. సో భవిష్యత్తులో కూడా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా బంగారంపై అందరూ అంటే సురక్షితమైన పెట్టుబడిగా, అంటే బంగారంపై పెట్టుబడిని సురక్షితంగా భావిస్తున్న పెట్టుబడిదారులు అయితే బంగారంపై పెట్టుబడి పెట్టడంతో పెట్టడంతో అయితే ఈ ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు.